Thank you.
Next అండి, తెలుగు రాష్ట్రాల్లో పవన్ ఫీవర్, అన్న కోసం తమ్ముడి ట్వీట్.
కానీ మొత్తానికి ఈరోజు
వైజాగ్లో హరిహర వీరమల్లు.
హరిహర వీరమల్లు జరుగుతూ ఉంది.
ఎస్
ఈరోజు హైలైట్ ఏంటంటే హరిహర వీరమల్లు సినిమాకు సంబంధించి రేపు రిలీజ్ అవుతున్న నేపథ్యంలో లోకేష్ గారు ఒక ట్వీట్ చేశారు.
ఎస్
బాగా ఆసక్తికరంగా ఉంది ఆ ట్వీట్. ఆ ట్వీట్ జనరల్గా లోకేష్ గారు ఆ పదాలని దాంట్లో ఇచ్చినటువంటి అంశాలు చూస్తే చాలా చక్కటి భావాన్ని ఆయన వ్యక్తం చేశారు. అదేంటంటే, మా పవనన్న సినిమా హరిహర వీరమల్లు విడుదల సందర్భంగా సినిమా నిర్మాణంలో పాలు పంచుకున్న బృందానికి అభినందనలు. పవర్ స్టార్ అభిమానుల్లాగే నేను సినిమా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నాను. పవనన్న, ఆయన సినిమాలు, ఆయన స్వాగ్ నాకు చాలా చాలా ఇష్టం. పవర్ స్టార్ పవర్ఫుల్ పెర్ఫార్మెన్స్తో హరిహర వీరమల్లు అద్భుత విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీనికి పెట్టినటువంటి ఫోటో ఏంటంటే, వినాలి వీరమల్లు చెప్పింది వినాలి.
వినాలి.
అంటే జనరల్గా సొంత తమ్ముడున్నా కూడా అంత బాగా ట్వీట్ చేస్తాడో లేదో తెలియదు కానీ, బట్ రాజకీయంగా వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఒక బాండింగు, వాళ్ళిద్దరూ కలిసి ప్రయాణం చేస్తున్నటువంటి అంశాలు ప్రతి సందర్భంలో, ప్రతి సభలో, ప్రతి సమావేశంలో ఎక్కడైనా సరే పవనన్న అని చెప్పి అంత ప్రేమగా ఆప్యాయతగా లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారిని అన్నగా భావిస్తూ చెప్తున్నటువంటి అంశాలు ఆయన పట్ల పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి కొంత లోకేష్ గారి పట్ల కొంత అసంతృప్తి ఏదో ఉండేది.
యా ఎస్ అవును. ఎస్
బట్ ఎప్పుడైతే వాళ్ళ మధ్య బాండింగు, ఈ ట్రావెల్ పవనన్న అని పిలవటంతో ఇంకా లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జన సైనికులు చాలా అద్భుతంగా దగ్గరికి తీసుకున్నారు, మనసుకు హత్తుకుంటున్నారు.
అవును అవును
అది మనం ఎక్కడ చూడొచ్చు అంటే, ఎక్కడ మొదలైందంటే పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఆశీర్వచనం తీసుకొని పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి లోకేష్ గారు ఆశీర్వచనం తీసుకున్నారు.
అవును అవును.
అప్పటి నుంచి వాళ్ళ మనసుల్లో ఒక అన్న ఒక తమ్ముడు అనేటువంటి భావాన్ని వాళ్ళు ముద్ర వేసుకునే పరిస్థితి ఏర్పడింది.
తమ్ముడు. యా
అందుకని వాళ్ళ ఫ్యాన్స్ లేదా జన సైనికులు ఆయనకి దగ్గరగా ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా విశాఖలో మాట్లాడుతూ లోకేష్ గారు ఇట్లా ట్వీట్ చేశారు, చాలా మంచి మెసేజ్ ఇచ్చారు, నిజంగా వారికి మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు, అభిమానం అని చెప్పని కూడా అక్కడ వారు ఇచ్చేశారు.
అవును.
ఇది ఒక శుభ పరిణామం. ఎందుకనంటే రాజకీయాలలో వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ లేక ఇతర రాజకీయ అపర మేధావులుగా చెప్పబడేటువంటి కొంతమంది పవన్ కళ్యాణ్ గారి మధ్య, లోకేష్ గారి మధ్య ఏదైనా భేదాభిప్రాయాలు వస్తే బాగుండు అని చెప్పని వైసీపీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది అదేమంటాము 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉండి ఉంటారు.
కొంత ఆతృతగా
బట్ కానీ వీళ్ళ బంధం బలపడుతూ ఉంటే వాళ్ళకి పాపం గుండె జారిపోతూ ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడుతుందేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే రాజకీయంగా వాళ్ళు చూసే కోణం రాజకీయంగా అంటే వాళ్ళ మధ్య మనస్పర్ధలు వస్తే బాగుండు, అప్పుడు మనకి మంచి జరిగిద్ది అనేటువంటిది రకరకాలుగా ఉంటాయి విన్యాసాలు.
అంతే. యా,
ఎవరు రాజకీయ పొలిటికల్ స్ట్రాటజీస్ వాళ్ళవి. కానీ వీళ్ళ బంధం అలా బలపడుతుంటే వాళ్ళకి తట్టుకోలేని పరిస్థితి అవుతా ఉంది. సరే, ఏదన్నా కానీ కలిసి ఉంటే కలది సుఖం.
కలదు సుఖం
రాజకీయాలలో ఎప్పుడైనా సరే కలిసి ప్రయాణం చేసినప్పుడు ఆ రాష్ట్రానికి, ఆ ప్రాంతానికి, ఆ పార్టీలకి, ఆ పార్టీలో ఉన్న నాయకత్వానికి అందరికీ కూడా శుభం జరిగి మంచి జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందుకని పవన్ కళ్యాణ్ గారు చెప్పేటువంటి ప్రతి సందర్భంలో 10-15 సంవత్సరాలు ఈ కూటమి కలిసి ఉంటుంది, అసలు వైసీపీ ఎలా వస్తుంది అని పదే పదే చెప్పటం కూడా అంటే వాళ్ళు బలమైనటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకొని ముందుకు వెళ్ళటం కనపడుతుంది.
ఉంటుంది. అవును. ఎస్.
సరే, ఇది ఒక సబ్జెక్ట్.